దేవుడికి నువ్వు ఆయన్ని పూర్తిగా వెంబడిస్తున్నావు అనుకో చాలా సంతోషం. ఆయన్ని పూర్తిగా వదిలేసావు అనుకో నీ మీద జాలి. ఆయన్ని పక్కన పెట్టి వేరు వేరు పాటిస్తున్నావు, తూ అని ఉమ్మొస్తా అంటాడు దేవుడు. మీలో చాలామంది మీద దేవుడు ఉమ్మేయడానికి రెడీ అయ్యాడు. ఎందుకో తెలుసా? మీరు దేవుణ్ణి వదలరు, దెయ్యాన్ని వదలరు. మీరు దేవుణ్ణి వదలరు, మీ ఆచారాల్ని, దిక్కుమాలిన ఆచారాల్ని వదలరు. మీకు 3 ఆచారాల గురించి చెప్తాను. మీలో 100కి 95% దీన్ని పాటించే వాళ్ళే. 3 ఆచారాలు చెప్తాను. సంఘాల్లో కూడా పాటిస్తున్నారు దరిద్రపు ఎదవలు. చెప్తాను ఖచ్చితంగా. ఏంటవి అని అంటారేమో. మొదటి ఆచారం మీ అందరూ పాటించేటువంటిది ఏంటి అని అంటే, పెళ్ళిళ్ళు టైం వచ్చేటప్పటికి వచ్చేస్తుంది అది. ఏంటి ఆ పెళ్ళిళ్ళ టైము? వాళ్ళు మనోళ్ళేనా, వాళ్ళు మనోళ్ళేనా అంటే ఏమన్నా గేదెకిచ్చి పెళ్లి చేస్తున్నావా, కుక్కకిచ్చి పెళ్లి చేస్తున్నావా, లేకపోతే గాడిదకిచ్చి పెళ్లి చేస్తున్నావా? మనిషిగా ఇచ్చి చేసేది. మనుషులందరూ వచ్చింది ఆదాము దగ్గర నుంచేగా. మనుషులందరూ కూడా యేసు ప్రభు స్వభావం కలిగిన వాళ్లేగా. మనుషులందరూ కూడా దేవుడు తన స్వరూపంలో చేశాడుగా. ఈ దిక్కుమాలిన కులం ఎవడిచ్చాడు నీకు? రేయ్, ఎవడిచ్చాడు? అది బైబిల్లో ఉందా? లేదే. ఎందుకు తెచ్చిపెట్టుకున్నావు? ఒక విషయం గుర్తుపెట్టుకో, కులాన్ని తెచ్చిపెట్టుకుంటే ఏ దేవుణ్ణి తెచ్చిపెట్టుకున్నావో తెలుసా? మనుధర్మం అనే దాన్ని తెచ్చుకున్నావు. నేను దాన్ని కించపరిచి మాట్లాడతా, దానికి వ్యతిరేకంగా మాట్లాడతా, అది వాళ్ళ నమ్మకం. నువ్వు క్రైస్తవుడు అయితే దాని దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు అని అడుగుతున్నా. అది నా ప్రశ్న. వాళ్ళు ఎందుకు పాటిస్తున్నారంటే వాళ్ళు ఏదో వాళ్ళు పాటించుకున్నారు, నీకెందుకు? నువ్వు బైబిల్ చదివే వ్యక్తివి, నువ్వు దేవుడు అందరినీ ఒకే విధంగా సృష్టించాడని నమ్మేటువంటి దేవుడివి, అందరికీ ప్రభు అని నమ్మేవాడివి. అలాంటి వ్యక్తి అయినప్పుడు ఆ కులాల జోలికి ఎందుకు వెళ్ళాలి? ఎందుకు వెళ్ళాలి? మీలో చాలామంది కులం మీద ఆలోచించే వాళ్ళు ఉంటారు. కులాన్ని బట్టి స్నేహం, కులాన్ని బట్టి పెళ్ళి, కులాన్ని బట్టి ఆ ఇంట్లో ఉండాలో లేదో నిర్ణయం, కులాన్ని బట్టి బతకడం. ఇంకెంత దరిద్రం అంటే ఆ కులం ఉంటుందంటే రాయితీ వస్తుందంటే చర్చిలో ఒక పేరు ఉంటుంది, ఆఫీస్లో ఒక పేరు ఉంటుంది. కొంతమందికి, చాలామంది చదువుకున్న ఎదవలు ఉన్నారు ఇక్కడ. టీచర్ ఉద్యోగాలు చేసి ఆఫీసర్ ఉద్యోగాలు చేసే పనికి మాలిన ఎదవలు ఉన్నారు ఇక్కడ. వాడికి ఆఫీస్లో ఒక పేరు ఉంటుంది, చర్చిలో ఒక పేరు ఉంటుంది వాడికి. దానికి కూడా అంతే. సార్ మర్యాద లేక మాట్లాడుతున్నావు అంటాడు. మర్యాద అంటారు, చెప్పు తీసుకొని కొడతాను నిన్ను, చెప్పు తీసుకొని. తెలీదంటారా నీకు? తెలీదా నీకు? నీకు రాయితీ కావాలి, దేవుడు కావాలి. మళ్ళీ ఈ పాస్టర్ల దగ్గరకు వచ్చి నన్ను కమిటీలో పెట్టుకుంటాడు ఎంతవా?
అడుగుతారు. ఎందుకలా అడుగుతారు? పెళ్లి టైంకి వచ్చేప్పటికి పెళ్లి చర్చిలో చేరు. ఏ ఎవడైనా ఫోటో తీసి పెడతాడేమో అని భయం. కళ్యాణ మండపంలో చేస్తారు. అర్థమవుతుంది ఈ డ్రామాలన్నీ? తెలియక చేసే ఎదో పని కాదు ఇది, తెలిసి చేసే ఎదో పని. ఎంత తిడితే కొంచెమైనా గుచ్చుకుంటుందేమో అని చెప్తున్నాను మీకు. ఇది ఇప్పుడు కూడా గుచ్చుకోకపోతే దున్నపోతువి నువ్వు, పంది కుక్కవి. అన్నం తింటల్లా పెంట తినేవాళ్ళు. నేను కులాన్ని తిట్టట్లా, అస్సలు తిట్టట్లా. అది వాళ్ళకుంది, అది వాళ్ళ అలవాటు. నీకెందుకు? నీకెందుకు వచ్చింది? నీ దగ్గరికి ఎందుకు తెచ్చుకున్నావు? ఇది అర్థమైంది కదా?